చెప్పమనండి. ఇప్పుడు ఆ సైటు ఇచ్చింది కాదా, నిజం కాదా? ఇప్పుడు ఆ పట్టాలంట మార్చి కొంతమందికి కుదించి ఏదో చేస్తాడంట. ఏం చేస్తాడో నాకైతే తెలియదు. ఆ రోజు నేను పోరాటం చేసి తెచ్చాను డబ్బులు, పట్టాలు ఇచ్చేదానికి, నాకు అందరికీ న్యాయం చేయాలని. దాంట్లో అవినీతి అని మాట్లాడతావు. నేను చెప్తున్నా, అక్కడ ఒక్కరి దగ్గర, రైతుల దగ్గర ఒక్కరి దగ్గర ఒక్క రూపాయి నేను తీసుకుంటే దేనికైనా సిద్ధం. నువ్వు అక్కడ ఎక్కడ అల్లూరు దగ్గర, చింతల దగ్గర ఈ గట్టి ఈ దీని హౌసెస్ స్టార్ట్ చేసావు. దానికి ల్యాండ్ నువ్వు బినామీల పేరు కొని డబ్బులు సంపాదించుకోలేదా? నువ్వు ఎన్ని చేసినా మెలకున్నా, కానీ నువ్వు వద్దులారా నాకు రాజకీయం అని చెప్పి పోతే నన్ను ఈ రకంగా మా కోళ్ళ మీద కేసులు పెట్టాలా, వాళ్ళ మీద కేసులు పెట్టాలా, వాళ్ళని తన్నాలా, వీళ్ళని తన్నాలా? నిన్న అంటున్నాడు మా అబ్బాయితో తిరిగే వాళ్ళంతా గంజాయి బ్యాచ్ అంట, వాళ్ళందరినీ లోపల కొట్టి లోపల వేపిస్తాడంట. ఏందా ఈ పోలీసు వ్యవస్థ ఉందా? ఇది ప్రజాస్వామ్యంగా ఉందా? ఆయన కొడతాడంట, లోపల వేపిస్తాడంట, ఎక్కడున్నా తీసుకొని లోపల బయటకు తీసుకొస్తాడంట. ఎవడో కొట్టింది? ఇప్పుడు ఆమె ఎవరు నిన్న ఎలక్షన్లో, ఎమ్మెల్సీ ఎలక్షన్లో వెంకటరత్నం కొట్టారు అన్నాడు. ఆమె ఎప్పుడు ఎలక్షన్లు గోల గోల చేస్తుంటుంది. ఏం ఆడవాళ్ళు గొడవ జరిగింది, దానికి కూడా నేనే బాధ్యత. నీకు ఎవరన్నా ఆడవాళ్ళు కొట్టమంటావా? నీ సంస్కారం అది. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, నీ ఇష్టం వచ్చినట్టు చేస్తా ఉన్నావు. నేను చెప్తా ఉన్నా, నేనైతే ప్రశ్నించేవాడిని ఎప్పుడు కూడా. జగన్ గారు ఏం చేసినా నేను ప్రశ్నించా. అందువల్ల పార్టీలో కూడా నేను అన్ని రకాలుగా ఇబ్బంది పడ్డా, బయటకు చెప్పుకోలా. అన్ని రకాలుగా అవమానాలు పడ్డా, ఆర్థికంగా ఇబ్బంది పడ్డా. మళ్ళీ ఇతను ఏమన్నా వందల వందల కోట్లు, వేలు వేల కోట్లు సంపాదించాడు అంటున్నారు. ఓపెన్గా రండి, ఓపెన్గా రమ్మును, ఛాలెంజ్ చేసి చెప్తున్నా, రా, నీ అక్రమంగా ఏమైనా సంపాదించుంటే చూపించు. కానీ మీడియా ఉందని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, ఇష్టం వచ్చినట్టు పక్కన వాళ్ళ చేత మాట్లాడించటం, నాకు నేను చెప్తా ఉన్నా, నేను ఎంత సాఫ్ట్గా ఉండేవాడిని అంటే అంత ఇరిటేషన్ చేస్తున్నాడు. అతను అర్థమైంది, ఇట్లా మాట్లాడితే ఇరిటేట్ అవుతాడని.